Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జూన్ రెండవ తేదీ ట్రైల్ కౌంటింగ్ నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించిన జిల్లా ఎన్నికల అధికారి మాధవిలత. జూన్ రెండవ తేదీ ట్రయల్ కౌంటింగ్ నేపథ్యంలో ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో ఎస్పీ పి జగదీష్తో కలిసి పరిశీలించినట్లు కలెక్టర్ జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవిలత తెలిపారు. ఎస్పీ పి జగదీష్, రిటర్నింగ్ అధికారులు, పోలీసు అధికారులు, ఇతర అనుబంధ శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలన చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా వెండర్కి కీలకమైన సూచనలు చేయడం జరిగింది. జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ ప్రక్రియ చేపట్టనున్నామని, అందులో భాగంగా జూన్ రెండవ తేదీన పూర్తి స్థాయిలో ట్రయల్ రన్ నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. కౌంటింగ్ సిబ్బంది ర్యాండమైజేషన్, పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ, స్ట్రాంగ్ రూమ్ నుంచి కౌంటింగ్ హాల్ వరకు ఈవీఎం యూనిట్స్ తరలింపు, కౌంటింగ్ పూర్తయిన తర్వాత తిరిగి స్ట్రాంగ్ రూమ్లకు తరలింపు వంటి వాటిపై వాస్తవ పరిస్థితిని గమనించి లోటుపాట్లను అధిగమించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ పి జగదీష్, అదనపు S P L Chenchureddy, R D O Chaitravarshini, D P O D Rambabu తదితరులు పాల్గొన్నారు.